Thandel movie Naga Chaitanya మూవీకి నేషనల్ అవార్డు వస్తుంది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. చందు మొండేటి దర్శకత్వంలో తెరకెక్కిన తండేల్ మూవీ మరి నాగ చైతన్య అదేవిధంగా సాయి పల్లవి ఇద్దరు కూడా జంటగా నటించిన ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా ఫిబ్రవరి ఏడో తారీఖున అనేక భాషలలో రిలీజ్ అయింది. ఇక ఆ రిలీజ్ ఈవెంట్స్ చూస్తే మాత్రం మామూలుగా లేవని చెప్పాలి. ఒక పండుగ వాతావరణం కనిపించింది. దాదాపుగా రెండు వేల కోట్లకు పైగా ఒకే రోజు వసూలు రాబట్టడంతో తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న హీరోలందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయారట. ఈ సినిమా ఏ రోజు కూడా ఆ సినిమాకి సంబంధించి చిన్న లీకులు కూడా కాలేదట. ఆ చందు మొండేటి మరి అంత జాగ్రత్త వహించి మరి ఆ సినిమా రిలీజ్ చేయడంతో చూసిన ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ఆ సినిమా చూసి కూడా చాలా సంతోషించారట. ఆ సినిమా ఇలా ఉంటుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదంటూ కూడా మీడియా వేదికగా మాట్లాడుకొస్తూ నిజంగా ఈ సినిమా ఎంత అద్భుతంగా ఉందో, ఖచ్చితంగా నేషనల్ అవార్డు వస్తుంది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.